హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం బజ్జీ మిక్చర్ చేసుకుందాం. మరమరాలు ఎక్కువ వేసాం కాబట్టి కొన్ని ప్రాంతాల్లో వీటిని మరమరాల మిక్చర్ కూడా అని అంటారు. అయితే మన ఇంట్లో మనం చేసుకునేది కాబట్టి దీంట్లో వేయించిన శనగిత్తనాలు, వేయించిన అటుకులు, వేయించిన కార్న్ఫ్లెక్స్, కొంచెం బజ్జీ శనగపిండిని నీళ్ళల్లో కలుపుకొని దాన్ని బజ్జీలుగా వేసుకొని అది కూడా కట్ చేసుకున్నది బజ్జీలు. అలాగే ఆ బజ్జీ పిండిలో కొంచెం ఉప్పు, కారం, వాము వేసుకొని మనం బజ్జీలు వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని అవి కొంచెం శుభ్రంగా కడుక్కొని ముక్కలు ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కుంటే మంచిగా దాంట్లో మిక్స్ అయిపోతాయి అన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనాకు వేసుకొని సన్నగా తరుక్కుంటే మనకి పిల్లలు తీసేయకుండా ఉంటారు. కావలసినంత ఉప్పు, రుచికి తగ్గట్టు, మీ రుచికి తగ్గట్టు మీరు ఉప్పు, కారం కూడా అంతే మన టేస్ట్కు తగ్గట్టు. ఘాటుగా తినేవాళ్ళు ఘాటుగా వేసుకోవచ్చు. ఇంకో నేనేం చేశానంటే కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా కొంచెం వేసాను అనమాట. ఇవన్నీ తర్వాత నిమ్మకాయ కూడా బద్దలుగా చేసుకొని దాన్ని ఇప్పుడు ఆ నిమ్మకాయని కట్ చేసుకొని పిండుకోవాలి. పిండుకొని చక్కగా అదంతా కలిసేంత వరకు బాగా కలపాలన్నమాట. ఎలా అంటే కొంచెం క్రష్ చేస్తా కలపాలి. ఇంకోటి ఏంటంటే కొంచెం తడి కోసము వాటర్ కూడా చల్లుకోవాలి. చల్లుకుంటే ఏమవుతుందంటే మధ్యలో మీకు చెప్పడం మర్చిపోయా, కస్తూరి మెంతి కూడా వేసుకోవాలి. వేసుకుంటే ఆ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఎలా అంటే బండి మీద మనం చేసుకున్నట్టు కొంచెం గరం మసాలా, కస్తూరి మెంతు వేసి మంచిగా అలా క్రష్ చేస్తే కలిపితే ముద్దలాగా అయ్యేంతవరకు కలుపుకుంటే అవన్నీ కలిసి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కాబట్టి చేసి ఎలా వచ్చిందో మీకు మాకు కామెంట్ పెట్టండి. సరేనా ఫ్రెండ్స్?